ఈరోజు మనము వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకుంటాం. అంటే ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క లక్ష్యాలు, విధులను గురించి తెలుసుకుంటాం. Objectives and functions of the W T O. ఇంతకుముందు మనము గాట్ యొక్క లక్ష్యాలు, విధుల గురించి తెలుసుకున్నాం. గాట్ యొక్క చివరి రౌండ్, రౌండ్స్ అంటే ఇక్కడ సమావేశాలు, మీటింగ్స్ అన్నమాట. గాట్ యొక్క చివరి రౌండ్లో నీకు డబ్ల్యూటిఓ ఏర్పడేదానికి అవకాశం ఏర్పడింది. అంటే గాట్ రౌండ్స్ని గాట్ యొక్క మీటింగ్స్ అంటారు. గాట్ యొక్క రౌండ్స్ ఎనిమిది జరిగినాయి. First round, fourth round, fifth round, sixth round, seventh, eighth రౌండ్లు జెనీవాలో జరిగినాయి. సెకండ్ రౌండ్ మాత్రం ఫ్రాన్స్లోని అనేషిలో జరిగింది. థర్డ్ రౌండ్ వచ్చి ఇంగ్లాండ్లోని టోరక్వేలో జరిగింది. అంటే గాట్ యొక్క సమావేశాన్ని రౌండ్స్ అంటారు, గాట్ రౌండ్స్ అంటారు. ఇక్కడ ఎయిత్ రౌండ్ అంటే ఎయిత్ మీటింగ్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైంటీ త్రీ వరకు జరిగింది. గాట్ యొక్క ఎయిత్ రౌండ్ వచ్చి నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నీకు నైంటీ త్రీ వరకు జరిగిందనమాట. సర్ ఆర్థర్ డంకెల్ అనే అతను లాస్ట్ డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు. కాబట్టి ఎయిత్ రౌండ్ వచ్చి nineteen eighty six ninety three మధ్య జరిగింది. Sir Arthur Dunkel last director జనరల్గా చెప్పచ్చు. పుంటా డెల్ ఎస్టే అనే దాంట్లో బిగినింగ్ ఇక్కడ జరిగింది. ఉరుగ్వేలో పుంటా డెల్ ఎస్టే అనే దాంట్లో ఉరుగ్వేలో జరిగింది బిగినింగ్. క్లోజింగ్ వచ్చి జెనీవాలో జరిగింది. ఉరుగ్వే అనేది సౌత్ అమెరికన్ కంట్రీ, జెనీవా అనేది స్విట్జర్లాండ్. కాబట్టి సర్ ఆర్థర్ డంకెల్ గాట్ యొక్క ఎయిత్ రౌండ్ యొక్క డైరెక్టర్ జనరల్, ఈయన లాస్ట్ డైరెక్టర్ జనరల్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రౌండ్ అయిన తర్వాత గాట్ డిసప్పేర్ అయిపోయి దాని ప్లేస్లో డబ్ల్యూటీఓ అని వచ్చింది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ వచ్చింది. అంటే పుంటా డెల్ ఎస్టే అనే ప్రాంతంలో జరిగింది. ఇక్కడ బిగినింగ్ వచ్చి ఉరుగ్వేలో జరిగింది. ఉరుగ్వే అనేది సౌత్ అమెరికన్ కంట్రీ, క్లోజింగ్ వచ్చి జెనీవా స్విట్జర్లాండ్లో జరిగింది. ఇక్కడ ట్రిప్స్కి ట్రిమ్స్, ట్రిప్స్ ట్రిమ్స్ అంటారు. ట్రిప్స్ అంటే మేధో సంపత్తి హక్కులు, ట్రిమ్స్ అంటే నీకు ట్రేడ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్ మెజర్స్ అంటారు, పెట్టుబడి సంబంధిత చర్యలు అంటారు. ట్రిప్స్ అంటే trade related intellectual property rights, మేధో సంపత్తి హక్కులు. అదే ట్రిమ్స్ అంటే నీకు ట్రేడ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్ మెజర్స్, పెట్టుబడి సంబంధిత చర్యలు అంటారు. ఈ రెండు కూడా ఆ టైంలో ఆ మీటింగ్లో ఎక్కువగా ఇష్యూ సంబంధించి వాళ్ళు అంతా కూడా డిస్కస్ చేశారు. The signing of the final act of the Uruguay Round by member nations of the GATT in April fifteen ninety four nineteen ninety four to take a decision for setting up of the World Trade Organization. కాబట్టి ఉరుగ్వే యొక్క రౌండ్లో ఫైనల్ యాక్ట్లో నీకు మెంబర్ కంట్రీస్ వచ్చి ఏప్రిల్ ఫిఫ్టీన్ నైన్టీన్ నైంటీ ఫోర్లో ఒక డబ్ల్యూటిఓ ఏర్పడాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. The W T O agreement came into force on January first nineteen ninety five. ఇక్కడ డబ్ల్యూటిఓ అగ్రిమెంట్ వచ్చి జనవరి ఫస్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో అగ్రిమెంట్ డబ్ల్యూటిఓ అమల్లోకి వచ్చిందనమాట. మరకేష్ అగ్రిమెంట్ అంటారు. ఈ మరకేష్ అగ్రిమెంట్ అనేది నీకు నార్త్ ఆఫ్రికాలో ఉంది. కాబట్టి ఈ యొక్క మరకేష్ అగ్రిమెంట్ అంటారు. కాబట్టి ఈ మరకేష్ అగ్రిమెంట్ అనేది నార్త్ మరకే నార్త్ ఆఫ్రికాలో ఉందన్నమాట. మొరాకో మొరాకోలో జరిగింది. మొరాకోలో జరిగింది అంటే మరకేష్ అగ్రిమెంట్ అనే ప్రాంతంలో జరిగింది. ఇది మొరాకోని నార్త్ ఆఫ్రికాలో ఉంది. అక్కడ వచ్చేసి నీకు అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత జనవరి ఫస్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఈ యొక్క డబ్ల్యూటీఓ వచ్చి అమల్లోకి వచ్చింది. An agreement signed by one twenty three members. ఇక్కడ అగ్రిమెంట్ వచ్చి వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ నీకు అగ్రిమెంట్ చేసుకున్నారు. యెమెన్ వచ్చేసి వన్ సిక్స్టీ ఎయిత్ మెంబర్గా జాయిన్ అయింది. టూ థౌజండ్ థర్టీన్లో యెమెన్ అనేది వన్ సిక్స్టీ మెంబర్గా జాయిన్ అయింది. కాబట్టి నైన్టీన్ నైంటీ ఫైవ్ జనవరి ఫస్ట్లో నీకు ఇది అగ్రిమెంట్ ఇక కేమ్ ఇన్ టు ఫోర్స్ అని చెప్పి అమల్లోకి వచ్చిందని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మరకేష్ అంటే నీకు మరకేష్ అనే ప్రాంతంలో నార్త్ ఆఫ్రికా ప్రాంతం అనమాట. అది అక్కడి జరిగింది. ఇక్కడ one twenty three members sign చేశారు. యమన్ వచ్చి వన్ సిక్స్టీ ఎయిత్ మెంబర్గా చెప్పచ్చు టూ థౌజండ్ థర్టీన్కి. హెడ్ క్వార్టర్ వచ్చేసి జెనీవాలో ఉంది చెప్పచ్చు. అట్ ప్రజెంట్ మెంబర్స్ వచ్చి August twenty four August two thousand twenty four నాటికి మెంబర్స్ వచ్చి వన్ సిక్స్టీ సిక్స్ ఉన్నారు. వన్ సిక్స్టీ త్రీ మెంబర్గా లైబీరియా జాయిన్ అయింది. వన్ సిక్స్టీ ఫోర్ మెంబర్గా ఆఫ్ఘనిస్తాన్ జాయిన్ అయింది. వన్ సిక్స్టీ ఫైవ్గా కామరోస్ జాయిన్ అయింది, అంటే ఈస్ట్ ఆఫ్రికాలో ఉంది. వన్ సిక్స్టీ సిక్స్కి తిమోర్ లెస్టే అనేది నీకు నీకు జాయిన్ అయింది. తిమోర్ లిస్టే ఇది ఏషియన్ కంట్రీ అనమాట ఇది. ఇలా ఆగస్ట్ ట్వంటీ ఫోర్కి వన్ సిక్స్టీ సిక్స్ మెంబర్స్ యొక్క డబ్ల్యూటీఓలో ఉన్నారు. One sixty three member Liberia, one sixty four member Afghanistan, one sixty five member Comoros east ఆఫ్రికాలో ఉంది. One sixty six member Timor Leste నీకు ఏషియన్ కంట్రీగా మనం చెప్పచ్చాను. ఇలా one sixty six members up to August twenty ఫోర్లో ఉన్నారన్నమాట. ఇక్కడ దీనికి women director general Ngozi Okonjo Iweala నైజీరియాకి సంబంధించిన ఆమె. దీని యొక్క first present women women director general women director general first women director general Ngozi Okonjo Iweala నైజీరియాకి సంబంధించిన ఆమె. ఈమె ఎకానమిస్ట్. ఈమె ఈమె నీకు థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగింది. ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్, అంటే అంతర్జాతీయ అభివృద్ధికి సంబంధించి ఒక నిపుణురాలుగా చెప్పవచ్చు. ఎకానమిస్టు, థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కలిగింది. నగోజీ ఒకోంజో ఇవేలా అనే ఆమె ఉమెన్ డైరెక్టర్ జనరల్గా మనం చెప్పచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి సీనియర్ ఇంటర్కి ఆబ్జెక్టివ్స్, ఎయిమ్స్ అనేవి ఇంపార్టెంట్. కానీ కాంపిటీషన్ లెవెల్లో పైన చెప్పినవన్నీ కూడా ఇంట్రడక్షన్కి ఇంపార్టెంట్గా మనం చెప్పచ్చు. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి అంతా కూడా లేటెస్ట్ ముందు నెల జరిగిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవాలి. కాబట్టి అంత ప్రకారంగా మనం పోగలగాలి. కాబట్టి ఈ డే స్టూడెంట్స్, యూఎస్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Objectives of the W T O, W T O యొక్క లక్ష్యాలు ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి? It aims at raising standard of living, ensuring full employment and steady growth. Standard of living పెంచడం, ఫుల్ ఎంప్లాయ్మెంట్ చేయడం, స్టడీ గ్రోత్ అచీవ్ చేయడం, అంటే జీవన ప్రమాణాన్ని పెంచాలి, ఉద్యోగావకాశాలు బాగా కల్పించాలి, సుస్థిర అభివృద్ధిని సాధించగలగాలి, అంటే స్థిరమైన అభివృద్ధి సాధించాలి. అలా అభివృద్ధి జరిగితే జరగడానికి డబ్ల్యూటీఓ కృషి చేస్తుంది.
జీవన ప్రమాణము, సంపూర్ణ ఉద్యోగిత, సుస్థిర వృద్ధి అనేది దీని యొక్క ముఖ్య లక్ష్యంగా చెప్పచ్చు. Optimal use of world resources to achieve sustainable development. It also consider environmental protection with economic growth. కాబట్టి ప్రపంచంలో ఉండే వనరులంతా కూడా, సహజ వనరులు కావచ్చు, అటవీ వనరులు కావచ్చు, ఖనిజ వనరులు కావచ్చు, పర్యావరణ వనరులు కావచ్చు, బాగా మ్యాక్సిమంగా ఉపయోగించుకొని స్థిర సస్టైనబుల్ డెవలప్మెంట్ అచీవ్ చేయాలి. కానీ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అనేది జరగకుండా ఎన్విరాన్మెంట్ని కాపాడుతూ ఎకనామిక్ గ్రోత్ అచీవ్ చేయాలి. అది డబ్ల్యూటీఓ యొక్క సెకండ్ ఆబ్జెక్టివ్గా చెప్పచ్చు. కాబట్టి సస్టైనబుల్ డెవలప్మెంట్ జరగాలి, వరల్డ్ రిసోర్సెస్ బాగా యూజ్ చేసుకోవాలి, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేది జరగాలి. అంటే నీకు సుస్థిరమైన అభివృద్ధిని సాధించాలంటే వనరులంతా బాగా ఉపయోగించుకొని వాతావరణాన్ని కాపాడుకుంటూ ఆర్థిక వృద్ధిని సాధించాలి అనేది ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క లక్ష్యంగా చెప్పచ్చు. Third, to take a measure for developing and least developed country secure a share in the growth in international trade. కాబట్టి developing countries, least developing countries కూడా వాళ్ళు ఇంటర్నేషనల్ ట్రేడ్లో వాళ్ళ వాటాను పెంచాలి, వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ ట్రేడ్లో పార్టిసిపేట్ చేయాలి. డెవలప్ ఇంతకుముందు ఇంటర్నేషనల్ ట్రేడ్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనే డెవలప్డ్ కంట్రీసే చేసేవి. ఈ డబ్ల్యూటీఓ వచ్చిన తర్వాత least developed countries, developing countries కూడా ఇంటర్నేషనల్లో పార్టిసిపేట్ చేయాలి ఇంటర్నేషనల్ ట్రేడ్లో అనేది నేను ఒక ఏ ఆబ్జెక్టివ్గా పెట్టుకున్నారు. అంటే అంతర్జాతీయ వ్యాపారంలో వెనుకబడిన దేశాల యొక్క షేర్ కూడా పెరగాలి అనేది ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క ముఖ్య లక్ష్యంగా చెప్పచ్చు. To convince the member countries to take mutually advantageous arrangement for reduction of the tariff. కాబట్టి మెంబర్ కంట్రీస్ వచ్చి మ్యాక్సిమం మ్యాక్సిమం వరకు టారిఫ్లు తగ్గించుకోవాలి, సుంకాలను తగ్గించుకోవాలి. ఆ సుంకాలు తగ్గించుకునేటప్పుడు అందరికీ మేలు జరగాలి. అటువంటి అగ్రిమెంట్స్ అనేది చేసుకునేదాన్ని డబ్ల్యూటీఓ వచ్చి నీకు నీకు వర్క్ చేస్తుంది. కాబట్టి నీకు మెంబర్స్ని కన్విన్స్ చేస్తుంది. మ్యాక్సిమంగా మెంబర్ కంట్రీస్ అంతా కూడా మ్యూచువల్గా అడ్వాంటేజెస్ పొందాలి, దాని కొరకు టారిఫ్ తగ్గించుకోవాలి అని మెంబర్స్ని నీకు కన్విన్స్ చేస్తుంది. అంటే సభ్య దేశాలు పరస్పరము సుంకాలు తగ్గించుకునే దానికి వాళ్ళు పరస్పర ఒప్పందాలను చేసుకునే దానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది.
To develop an integrated durable multilateral trading system. To develop an integrated durable multilateral trading system అంటే అందరికీ సంబంధించి ఒక కలిసిమెలిసి ఒక అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు ఆ అగ్రిమెంట్ శాశ్వతంగా ఉండాలి. ఈరోజు చేసుకుంటే నెక్స్ట్ మూడు నెలలకి అగ్రిమెంట్ క్లోజ్ చేసుకోకూడదు. అందరూ ఒప్పుకునేటట్టు కలిసిమెలిసి ఇంటిగ్రేటెడ్ అగ్రిమెంట్ అనేది చేసుకోవాలి. మల్టీలేటరల్ ట్రేడింగ్ సిస్టమ్ అంటే ఒక వ్యాపారం కాకుండా అనేక వ్యాపారాలకు సంబంధించి వీళ్ళు అగ్రిమెంట్ అనేది చేసుకోగలగాలి. కాబట్టి సమగ్ర నమ్మకం గల బహుళపక్ష వర్తక వ్యవస్థను ఏర్పాటు చేయడం, అందరి మెంబర్ అందరి సభ్య దేశాలన్నీ కలిపి ఒక బహుళపక్ష వర్తక వ్యవస్థ, అన్ని దేశాలు కలిసి ఒప్పందం చేసుకోవడం, ఇవన్నీ కూడా డబ్ల్యూటీఓ యొక్క ఆబ్జెక్టివ్స్గా చెప్పచ్చు, అంటే ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క లక్ష్యాలుగా చెప్పచ్చు. ఇప్పుడు functions of the W T O, W T O యొక్క విధులు అంటే ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క విధులు ఏంటి? W T O facilitates the implementation, administration, operation of the World Trade Agreement. కాబట్టి వరల్డ్ ట్రేడ్కి సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు దాన్ని ఎలా నీకు అమలుపరచాలి, ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎలా నీకు అడ్మినిస్ట్రేషన్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాలంటే అడ్మినిస్ట్రేషన్ కావాలి, ఆపరేషన్ చేయాలన్నా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ కావాలి. దానికి సంబంధించిన సౌకర్యాలంతా కూడా ఇది కల్పిస్తుంది. కాబట్టి ప్రపంచ వ్యాపార ఒప్పందాలు అమలు చేయాలి. ఎలా అమలు చేయాలి? పరిపాలన పరిపాలన పరిపాలనా సంబంధిత చర్యలంతా కూడా ఇది తీసుకుంటుంది. కాబట్టి ఒక విధిగా చెప్పచ్చు. W T O facilitates the implementation, administration, operations of the World Trade Agreement. ఒప్పందాలు చేసుకున్న తర్వాత దాన్ని ఎలా అమలుపరచాలి, దాని యొక్క పరిపాలనా యంత్రాంగం ఎలా ఉండాలి, దాన్ని ఏ విధంగా ఆపరేషనల్ ఫంక్షన్ చేయాలి అంతా కూడా డబ్ల్యూటీఓ చూసుకుంటుంది. It provide the forum for trade negotiations among its member countries. Member countries మధ్య ట్రేడ్ సంబంధించి డిస్కషన్ చేసేదానికి ఒక ఫోరంగా పనిచేస్తుంది. అంటే సభ్య దేశాలు వ్యాపార ఒప్పందాలు చేసుకునే దానికి ఒక వేదికగా ఇది ఉంటుందన్నమాట. It shall handle trade disputes. W T O వచ్చి మెంబర్ కంట్రీస్ మధ్య ట్రేడ్ తగాదాలు కానీ వస్తే పరిష్కరిస్తుంది. అంటే సభ్య దేశాల మధ్య వ్యాపారానికి సంబంధించి తగాదాలు వస్తే ఆ తగాదంతా కూడా పరిష్కరిస్తుంది. ఇది maintains harmonious relationship with I M F and I B R D and its associates. ఇది వరల్డ్ ట్రేడ్ ఆ యొక్క I M F, I B R D. I M F అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఐబిఆర్డి అంటే వరల్డ్ బ్యాంక్. కాబట్టి డబ్ల్యూటిఓ ఐఎంఎఫ్తో, ఐబిఆర్డితో సమన్వయం చే సమన్వయంగా ఉంటూ వ్యాపార ఒప్పందాలు సక్రమంగా జరిగేదానికి ఇది కృషి చేస్తుంది. కాబట్టి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ప్రపంచ బ్యాంకుతో సఖ్యతగా ఉంటూ సమన్వయంగా సమన్వయంతో వ్యాపార ఒప్పందాలంతా కూడా అమలు జరిగేటట్లు చూస్తుంది.